హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel మమ్మో సత్య. అవునండి, మీరు ఆల్రెడీ తమ్నైల్స్ చూసే ఉంటారు. ఈరోజు నేను తీపావకాయ చేయబోతున్నాను. అది ఎలా చేయాలో మన వీడియోలో చూసేద్దాం రండి. మనం ఆ కాయల్ని నీట్గా కడుక్కొని దానిపైన పొర ఏమైనా ఉంటే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్, లేకపోతే జీడి అనేది ఉండిపోతుంది. ఇలా నేనైతే మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేయించుకున్నాను నేనైతే. అలా అయితే మనం ఎండలో పెడతాం కాబట్టి తీపావకాయకి అవి కొంచెం చిన్నగా అయిపోతాయి. సో ఈ సైజులో అయితే సరిపోతుంది మనకైతే. అండ్ మనకి దానికి కావాల్సిన పదార్థాలు కారం, ఉప్పు, బెల్లం తీసుకోవాలి. నేనైతే 300 గ్రామ్స్ ఆఫ్ బెల్లం తీసుకున్నాను. అండ్ పసుపు కొంచెం తీసుకున్నాను. 100 గ్రామ్స్ ఆఫ్ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అండ్ మెంతులు ఒక 2 స్పూన్స్ అండ్ ఆవాలు కలిపి నేను గ్రైండ్ చేసుకున్నాను అనమాట. గ్రైండ్ చేసుకొని ఆ పొడి కూడా మొత్తం వేసేయాలి. అప్పుడే మనకి ఆవకాయలో చాలా టేస్టీగా ఉంటుంది తీపావకాయలో. అదే మాత్రమే ఇంపార్టెంట్. అండ్ అలాగే మనకి వెల్లుల్లిపాయలు అవి పైన తొక్క తీసి మనం వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక అది బాగా కలుపుకోవాలి. కలుపుకుంటేనే దాని టేస్ట్ అనేది ఉంటుంది. 2 హ్యాండ్స్ బాగా వాష్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. నేనైతే ఇగోండి బెల్లము, నాకైతే 300 గ్రామ్స్ ఆఫ్ బెల్లం పట్టది. ఎందుకంటే ఒకవేళ కాయలు పుల్లగా ఉంటే బాగోదు కదా, సో అందుకనే మనం బెల్లం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. 3 డేస్ మనం అలానే పెట్టేయాలి. బాగా కలుపుకోవాలి, ముందుగానే బాగా కలుపుకోవాలి. ముక్కకి ఆ కారం, ఉప్పు అవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత నేను ఒక గ్లాస్ ఆఫ్ ఆయిల్ తీసుకొని వేసుకున్నాను. వేసుకున్నాక అది ఫుల్ కలిసేలా, ఆయిల్ కూడా కలిసేలా మనం కలుపుకోవాలన్నమాట. 2 హ్యాండ్స్ యూజ్ చేసి కలుపుకోవాలి. ఒకవేళ మీరు స్పూన్తో గడితో కలుపుకున్నా పర్లేదు. నేనైతే హ్యాండ్స్తో యూజ్ చేసుకున్నాను. నేను క్లీన్గానే చేసుకుంటానండి. అండ్ అది బాగా మిక్స్ అవ్వాలన్నమాట. మిక్స్ అవ్వకపోతే మనకి పచ్చడి అనేది బాగా రాదు, మళ్ళీ అక్కడక్కడ ఉండిపోతుంది. సో అందుకనే మనం కేర్ఫుల్గా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైం పెడుతున్నాను, చూడాలి ఎలా వస్తుందో. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కొలతలతో చేస్తే చాలా బాగుంటుంది. ఇలాగ మనం మొత్తం మిక్స్ అయ్యేలా చేతి కింద నుంచి పై వరకు మనం మిక్స్ చేసుకోవాలి. అప్పుడే ఆ ముక్కకి ఆ కారం, ఉప్పు, ఆ మసాలా పెట్టాం కదా, అదంతా సరిపోతుందన్నమాట. అలా అలా మొత్తం మిక్స్ చేసుకున్నాక మనం వేరే బౌల్లో వేసుకోవాలన్నమాట. నేను కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను, ఎక్స్ట్రా యాడ్ చేసుకొని వేరే బౌల్లో వేసేసాను నేనైతే. ఒక పెద్ద జార్ లాంటిది ఉంటుంది, లిడ్ లాంటిది, దాన్ని పైన ఆ కప్ కూడా ఉంచుకోవాలి.
అగోండి పక్కన కనిపిస్తుంది కదా, అది తీసుకున్నారనుకోండి మనకి కిందన ఒలుపకుండా ఉంటుంది. ఇలా ఉంటుంది. 3 డేస్ తర్వాత నేను ఇలా చూపిస్తున్నాను మీకు. చూడండి, కలుపుకొని చూపిస్తాను. చాలా బాగుంది. ఇలా మనకి ఆయిల్ ఎక్కువైతేనే మనకి ముక్క అనేది పాడవదు. ఆయిల్ మాత్రం లేకపోతే ముక్క అనేది పాడైపోతుంది బేగా. అందుకే నేను ఎక్కువ ఆయిల్ పెట్టాను. 3 డేస్ తర్వాత మనం తీసాం కదా, సో దీన్ని ఏం చేయాలంటే నాకు కొంచెం బెల్లం యాడ్ చేయాలని అనిపించింది, అందుకే కొంచెం బెల్లం యాడ్ చేశాను. యాడ్ చేశాక ఎలా ఉందో నేను లాస్ట్లో చూపిస్తాను మీకు, ఓకేనా? అండ్ ఇది తీసుకెళ్ళి మనం ఎండలో పెట్టాలి. ఎండలో ఒక 3 అవర్స్ పెట్టాలి. నేనైతే ఎండలో పెట్టాను. రండి చూద్దాం ఎలా ఉందో. ఇదిగోండి, నేను ముక్కలు వేరేగా ఆ ప్యూరీ వేరేగా తీసుకున్నాను అన్నమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.